కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరాః జ్ఞాన రత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. దీని తాత్పర్యం ఏంటంటే, కామము, క్రోధము, లోభము మొదలైన అరిషడ్ వర్గాలు మనలోని జ్ఞానమనుడు విలువైన రత్నాలను దొంగిలించుటకు మన దేహమునందు దొంగలు దాగి ఉన్నారు. అందుచేత మానవులారా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఈ శ్లోకంలో అరిషడ్ వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మానవునిలోని జ్ఞానాన్ని దొంగిలించడానికి దాగి ఉన్న దొంగలంటాయి. ఆరుగురు దొంగలు. అందుకే Patriji గారు ఏం చెప్పారంటే, మానవునికి త్రివిధ దుఃఖాలు ఉన్నాయని చెప్పారు. ఏ మానవుడికైనా సరే అవి ఈ మానవుల్ని ఎంతో బాధిస్తాయన్నారు. ఏమిట ఆ మూడు రకాల దుఃఖాలు? ఒకటి ఆధ్యాత్మిక దుఃఖం, రెండు ఆది భౌతిక దుఃఖం, మూడు ఆది దైవిక దుఃఖం. ఆధ్యాత్మిక దుఃఖము అంటే అరిషడ్వర్గాల వల్ల కలిగే దుఃఖం. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఇవి ప్రతి ఒక్కరిలో కూడా 90% ఉంటాయంట. Patriji గారు చెప్పడం జరిగింది. ఆధ్యాత్మిక దుఃఖం ఈ అరిషడ్ వర్గాల వల్ల 90% ఏ మానవుడికైనా దుఃఖం కలుగుతూ ఉంటుంది.